మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి కూడా ఈ శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురుగారు ఈ సంవత్సరంలో?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోపి నమః. చూసే వీక్షకులకు నమస్కారం. అందరికి మంచి జరగాలి. ఆరోగ్య క్షీణం, క్రోధినామ సంవత్సరంలో ఆరోగ్య క్షీణం ఎలా జరిగిందో ఈ సంవత్సరం కూడా కొద్దిగా అటువంటి ఆరోగ్య క్షీణం జరగడానికి, హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్.
Sinus problems, Skin disease అటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి, సన్కి సంబంధించిన అంటే సూర్యుడికి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి కనపడుతున్నాయి.
okay.
అది దానికి సరైన మందులు వాడి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో చర్మ వ్యాధి, చర్మంకు సంబంధించినటువంటి వ్యాధులు రావటం, సో దేహానికి శుద్ధి ఉండటప్పటికీ కూడా అశుద్ధి రావటం అనేది జరగటం, అంటే ముడతలు లాంటి రావటం, మడకలు లాంటి రావటం అనేది జరుగుతుంది. వీళ్ళకు లాభము 9, నష్టము 12. 9 లాభము, 11 నష్టము కనపడుతుంది. కాబట్టి వీరు 3 మాసాలు అంటే కొత్త సంవత్సరం 3 మాసాల తర్వాత వృశ్చిక రాశి వారికి జాక్పాట్.
ఓ 3 నెలల తర్వాత.
3 నెలల తర్వాత 90 రోజుల తర్వాత అవస్థలు పడతారు. దాని తర్వాత మీరు లక్కీగా జాక్పాట్ కొడతారమ్మా. చాలా అద్భుతమైనటువంటి జాక్పాట్ కొడతారు. వీళ్ళు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు. వీళ్ళ జోలికి వస్తే వీళ్ళు ఎవరు ఊరుకోరు. అటువంటి స్వభావంలో ఎక్కువ శాతము శాంత స్వరూపంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. వారి వారి వరకు వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తిగతంగా సిన్సియర్గా పనిచేసి సిన్సియర్గానే ఉంటారు. ఇతరులను ముంచడం, ఇతరులను మోసం చేయటం, ఇతరులను ఇది చేయటం అలాంటివంటి ఆలోచనలు కూడా వీళ్ళకి రాదు.
ఓకే.
సో కాబట్టి వీళ్ళు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు. కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, మరి ఇది వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని వ్యాపారస్తులకి ఎలా ఉందంటారు?
వ్యాపారస్తులకు కూడాను అదే విధానమైనటువంటి లాభదాయకం ఉంటుందమ్మా. కొత్త వ్యాపారస్తులు పెట్టుకోవచ్చు, మంచి లాభదాయకం ఉంటుంది. ఎక్కువ శాతం మంచి లాభదాయకం రావడానికి అంటే భగవాన్ శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకుంటే వ్యాపారం కూడా అభివృద్ధి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. గురువుగారు, అలాగే ఏంటంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు వచ్చేసి పెళ్లి కావాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు. కొందరికి వివాహ యోగం అనేది అంత త్వరగా ఉండదు కదా గురువుగారు. మరి ఈ సంవత్సరం వీరికి వివాహ యోగం అనేది ఉందంటారా?
ఈ క్రోధినామ సంవత్సరంలో ఉండకపోయినటువంటి వాళ్ళకి అందరు కూడాను ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలిత వివాహ యోగతమైనది ఉంది.
వివాహ యోగం.
వరుడు కానీ వరురాలు కానీ చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి గోచరిస్తుంది.
ఓకే. అలాగే కుటుంబం పరంగా ఎలా ఉంటుంది అంటారు? కుటుంబ సమస్యలు ఏమైనా ఈ సంవత్సరం కొంచెం అధిగమించే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయి గురువుగారు?
ఒకటి ఏంటంటే వీళ్ళ కొద్దిగా నోరు దురద ఎక్కువ.
ఈ వృశ్చిక రాశి వారికి నోరు దురద ఉంటుంది కాబట్టి, ఆ నోరు దురద అంటే ఏంటి? నోరు పడేసుకుంటూ ఉంటుంటారు.
అవును. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తారు.
ఎంత ఆ మాటలో కుటుంబంలో కలహాలు బాగా జరగడానికి అవకాశం ఉంటుంది. నోరు కొద్దిగా అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తక్కిన విషయాలన్నీ కూడా సులభంగా సాగిపోతుంది.
ఓకే. అలాగే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఎలా ఉందంటారు గురువుగారు?
చాలా బాగుంది.
ఈ రాశిలో ఉన్నవాళ్ళు.
వృశ్చిక రాశి వారు రాజకీయ నాయకులు కానీ, అడ్వకేట్స్ కానీ, పోలీస్ రంగాల్లో ఉన్న వాళ్ళు కానీ, మరి రైతులకు కానీ, ఎవరికైనా కూడా చాలా అద్భుతంగా ఉంది.
అన్ని రంగాలుగా ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఓకే.
ఇంకా అందరూ చాలా బాగుంది.
ఈ సంవత్సరంలోనే మీరు ఖర్చు విషయంలో గాని, లేదంటే ఆరోగ్యం విషయంలో గాని ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు గురువుగారు?
వీళ్ళకేంటంటే టెన్షన్స్ ఎక్కువ ఉంటాయమ్మా. టెన్షన్స్ ఎక్కువ ఉంటే ఖర్చు కూడా అదే విధానంగా జరుగుతాయి. అనుకోకుండా ఖర్చులను భారీ భారీ ఖర్చులు నెత్తి మీద పడతాయి.
ఓకే.
మీరు ఎదురు చూడలేని ఖర్చు అయితే నెత్తి మీద పడతాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది.
అనుకోని ఖర్చులు వచ్చిన తర్వాత కాస్త చూసి జాగ్రత్త పడితే.
జాగ్రత్త వహించుకోవాలి. ఇప్పుడు మనం ఊహించలేదు రేపు ఉదయానికి ఏం ఖర్చులు పడతాయో ఎదురు పైన.
అవును.
అది ఆ రకంగా జాగ్రత్త వహించి అసలు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని కాస్త దాన్ని ఆరాధీసి, దేనివల్ల అలా జరుగుతుందని కొద్దిగా ఆలోచించి దానికి కావాల్సినటువంటి పెద్దపీఠం వేస్తే అద్భుత ఫలితం లభిస్తుంది.
ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని ఎలా ఉండబోతుంది, వీరి రాశి ప్రకారం వీరి జాతకం ప్రకారంలోను కానీ వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఈ సంవత్సరం అనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం గురుగారు.
నమస్తే.